ఏం శ్రీ గారు, ఏం ప్రాబ్లం అండి?
సెర్చ్ చేసుకొచ్చింది
లేడీ అని ఎట్లా చెప్పండి? కరెక్టే. ఇంతమంది మీరు పోలీసులు తీసుకొని వచ్చి సెర్చ్ చేసి ఎట్లా? ఓన్లీ తెలుగుదేశం ఇళ్లలో సెర్చ్ చేస్తా కాదు కదా. 5-6 రోజులు నోటిఫికేషన్ వస్తుంది శ్రీ గారు, దానికి 5-6 రోజులు నోటిఫికేషన్ వచ్చింది. సెర్చ్ అయిందా?
రెండు సార్లు అయింది సార్.
అయింది సార్, వాళ్ళకి అది ఉంది తీసుకున్నారు, 2 సార్లు అయింది.
రెండు సార్లు అయింది సార్.
ఆ డబ్బులు లేకుండా
లేదు సార్, మేము ఇచ్చేస్తాం.
ఇచ్చేస్తాను, ఇచ్చేస్తాను.
ఏ అన్ని అది కదమ్మా, అంత 500 రూపాయలు నోటు ఉన్నట్లేదు.
అవి కూడా నేను కొత్త అని లోకల్లో పెట్టుకుని లాక్కొస్తాను.
అవి ఎంత ఉన్నాయమ్మా? అంతా కలిసి 10,000 ఉంటాయా?
20,000 30,000.
20,000 30,000 ఉంటాయి. కూర్చోండి శ్రీ గారు, కూర్చోండి కూర్చోండి. ఏం లేదు, మేము ఎలక్షన్ ప్రచారంలో హడావుడిగా వంద రకాల టెన్షన్స్ ఉంటాయి. లేడీ ఇంటి మీద పోలీసులు
ఏం ఇబ్బంది పెట్టలేదు సార్.
ఎందుకు పెట్టడం అసలు సెర్చింగ్ ఇప్పుడు సెర్చింగ్ చేస్తూ అందరి మీద చేయండి అంతే కదా. పర్టికులర్గా అనేది కరెక్ట్ కాదు. వస్తే తల్లి కొన్ని ఎలక్షన్ కోడ్ రాలే కదా, నా సెర్చింగ్ కోడ్ వచ్చిన తర్వాత election commission directions searchings. Election code లేదు కదా, ఇళ్లలో 1,00,000 2 లక్షలు 3 లక్షలు డబ్బులు ఉంటాయి కదా,
మినిమం 30,000 ఉంటుంది.
ఉంటాయి కదా. కాబట్టి దానికి అంటే మొత్తం టౌన్ అన్ని ఇళ్ళకి సెర్చ్ చేస్తున్నాం.
ఇంకేముండదు సార్.
ఏంటి
అంటే బాలాజీ నగర్లో కేసు రిజిస్టర్ అయింది సార్. కేసు రిజిస్టర్ అయిన తర్వాత దాని మీద అనుమానంగా ఉన్న ప్లేస్లో సెర్చ్ చేయమని 165 ప్రొసీడింగ్స్ ఇస్తే దాంట్లో మా ఇద్దరికి ఆ ప్రొసీడింగ్స్ ఈ ఇంటికి ఇచ్చారు సార్. అందుకని చేయండి.
మీరు కోవూరు, మీరు ఇద్దరు కోవూరు.
కోర్సు ఎస్ఐ
ఏం కేసు రిజిస్టర్ అయింది బాలాజీ?
సార్ ఇది
పర్లేదు, ఓర్లే చెప్పండి సార్.
120B 7
125 అంటే కుట్ర కేసు.
420.
ఆ.
దానికి దీనికి కదా ఈయనకి సంబంధం కూడా లేదు కదా. ఏమన్నా సంబంధం ఏదన్నా ఉండుంటే వాళ్ళైనా 120B కింద విజేత బంధువులను పెట్టుంటే, విజేత బంధువులను పెట్టారు కాబట్టి విజేత ఇంటికి కూడా రావచ్చు. లేదా ఉంటే 6,000 లిమిట్స్లో ఉండే మొత్తం ప్రతి ఇంట్లో కూడా సెక్షన్ చేసుకోవచ్చు. అది యాక్టివ్ తెలుగుదేశం పార్టీ లీడరు నారాయణ సార్ ఎలక్షన్లో ఏమన్నా ఒక ఇంపార్టెంట్ పర్సన్.
సరేనమ్మా.
మా విజేత రామ్మా, ఇప్పుడేమొద్దురామ్మా కాఫీ
రామా
అయిపోయింది అయిపోయింది ఒక్కసారి.
కాదమ్మా.
ముందు వాళ్ళది మాట్లాడాలి రా కూర్చో. ఇల్లు అక్కడ ఎంక్వైరీ చేశారు. అది కాదు, అక్కడ ఇల్లు ఎంక్వైరీ చేశారు. ఫస్ట్ ఏదో పెంచిరెడ్డి ఇల్లు అడిగారు, నారాయణ ఏజిఎం పెంచిరెడ్డి అని కదా. తర్వాత మీ ఇల్లు అడుగుతున్నారు. మనోడు ఫోన్ చేశాడు అక్కడి నుంచి, పోలీసులు వచ్చి అడ్రస్ అడుగుతున్నారు. నేను ఇప్పుడు ఆఫీస్లో
సరేనమ్మా, మీరు 1 lakh లోపు ఉన్నాయి తీసేసుకుంటాం. మేము మీ దగ్గర నుంచి ఏమి తీసుకెళ్ళాలి. మేము వచ్చేటప్పుడు కూడా సార్ మేడం గారి ముందే మా డబ్బులన్నీ కూడా బయట పెట్టాం.
ఆ వీడియో టాప్.